ఆరోగ్యశ్రీ ప్రపంచంలో మొట్టమొదటిసారి పేదవారికి కార్పొరేట్ హాస్పిటల్లో ఉచితంగా వైద్యం అందించిన పథకం ప్రపంచంలో ఇంకేం లేదండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత దినదినం అభివృద్ధి చెందుతూ జబ్బులకి ఉచితంగా వైద్యము కార్పొరేట్ హాస్పిటల్లో అందించడంతో పాటు ఆసరా అనే మహోన్నతమైన పథకాన్ని సృష్టించింది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే.
ఆరోగ్యశ్రీలో ఇక్కడ ఆపరేషన్ చేశారండి. పేగు పోసిందని టెస్ట్లకి కానీ ఆపరేషన్కి కానీ ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా చేశారండి. పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం భోజనం, మళ్ళీ రాత్రి భోజనం వాళ్ళే సమకూరుతున్నారండి. స్టాఫ్ నర్సులే కానీ డాక్టర్లే కానీ సొంతలో చూసుకుంటున్నారండి. జగన్ గారికి నా పాదాభివందనాలు.
ఆసరా అంటే ఏంది సార్? కూలీ చేసుకునే అతను ఇంటి దగ్గర కూర్చుంటే అతని గడవడం కష్టంగా ఉంటుంది. అలాంటి వాళ్ళ కోసము ప్రపంచంలో మొట్టమొదటిసారి సృష్టించినది ఆసరా. ఈ పథకం వాళ్ళకి నెలకి 5,000 చొప్పున వాళ్ళ వైద్యం తగ్గట్టు వాళ్ళు ఎన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలో దాని తగ్గట్టు వాళ్ళకి 5,000 10,000 అలా ఇవ్వటం జరుగుతుంది. దీని ద్వారా అతని పోషణకి ఎటువంటి కష్టం ఉండకుండా హాయిగా వైద్యం చేయించుకోగలుగుతారు.
ఆరోగ్య మిత్ర వాళ్ళు ఆ రోజు అభయహస్తం అని బ్యాంకులో అమౌంట్ కూడా వేశారండి. ఒక నెల రోజుల వరకు ఏ పని పాట చేయలేమని ఆయన డబ్బులు కూడా మాకు సమకూర్చారు. ఇలాంటి సంక్షేమ పథకాలు ఎన్నో ఇంకా చేయాలని కోరుకుంటున్నాం.
కష్టం మీద వచ్చిన పేషెంట్ వెళ్ళే ముందు చిరునవ్వుతూ వెళ్తాడు. మాకు ఇలాంటి అవకాశం ఇచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పటికీ మేము సదా రుణపడి ఉంటామని ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మనందరి గుర్తు ఫ్యాన్. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు. ఫ్యాన్ గుర్తుకే మన ఓటు.